So welcome to Kiran T V. మనతో పాటు సాగర్ గారు ఉన్నారు. సో pawan kalyan గారు ఈరోజు కొండగట్టు ఆలయం దగ్గరికి విచ్చేయనున్నారు. సో ముఖ్యంగా ఆ, pawan kalyan గారికి కొండగట్టు ఆలయానికి మధ్య ఉన్నటువంటి అనుబంధం గురించి ఆ, సాగర్ గారిని అడిగి తెలుసుకుందాం. సాగర్ గారు చెప్పండి, pawan kalyan గారు వారాహికి సంబంధించినటువంటి పూజలు జరిపిన తర్వాతనే ఆయన క్యాంపెయినింగ్ అనేది విస్తృతంగా మొదలుపెట్టి ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో భారతదేశంలో ఏ పార్టీకి రానటువంటి చరిత్ర సృష్టించారు. సో ముఖ్యంగా ఇక్కడ ఈరోజు pawan kalyan గారు రావడానికి గల కారణాలు ఏంటంటారు?
కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, తనకి పునర్జన్మనిచ్చిన స్థలం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం అని. డెఫినెట్గా కళ్యాణ్ గారికి ఇష్టదైవమైన ఆ, కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి ఆయన ఎలక్షన్స్లో భారీ మెజారిటీతో గెలిచిన వెంటనే ఆ, ఈ ప్రోగ్రాం పెట్టుకున్నారు. మనకు కూడా చాలా స- చాలా సంతోషం, ఎందుకంటే ఫస్ట్ టైం తెలంగాణకి అధికారికంగా రాబోతున్నారు. ఆ, దాని విషయంలో అందరూ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు, భక్తులకి ఇబ్బంది కలగకుండా కూడా. సో ఆ, ఆయన వారాహి అమ్మవారి దీక్షలో ఉన్నారు కాబట్టి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. దానిలో భాగంగా నిజంగా this happiest moment, Kalyan గారు ఫస్ట్ టైం తెలంగాణ రావడం as a deputy C M. So అందరూ ఆ, ఎదురు చూస్తున్నారు ఆయన చూడడానికి. సో
అంటే తెలుగు రాష్ట్రాల్లో పవర్ స్టార్ pawan kalyan గారికి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ ఏంటో మనందరికీ తెలుసు. సో ఈరోజు ఆంధ్రాలో చరిత్ర సృష్టించారు. మరి తెలంగాణలో ఆ, ఆ పునాదులు ఎప్పుడు ఎలా బలపడబోతున్నాయి, భవిష్యత్తు ప్లానింగ్స్ ఎలా ఉండబోతున్నాయి సార్?
డెఫినెట్గా చాలా జనసేన పార్టీ చాలా బలోపేతం అవ్వడానికి చాలా ఆ, సన్నాహాలు జరుగుతున్నాయి. అతి త్వరలో మీకు కళ్యాణ్ గారు ఆ, మీడియా ముఖంగా తెలియజేస్తారు. ఇప్పటికే చాలామంది జనసేన బలోపేతానికి ఆ, వివిధ అంటే మీన్స్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. మిగతా వివరాల తర్వాత వెల్లడిస్తాం.
ఓకే ఓకే ఆంధ్రప్రదేశ్లో ఆ గెలుపు యొక్క ఇంపాక్ట్ తెలంగాణ ప్రజల మీద ఏ రకంగా ఉంటుంది అనుకుంటున్నారు సార్?
డెఫినెట్గా ఒక గెలుపు ఇంపాక్ట్ అంటే ఇది మామూలు గెలుపు కాదు, it's a great victory. And ఆ గెలుపు నేషనల్ వైడ్ ఎన్డీఏలో ప్రభావితం చేసింది, నేషనల్ వైడ్ చాలా ప్రభావం చూపింది. అందులో భాగంగా జనసేనలో pawan kalyan గారి నాయకత్వం ఏంటో ఇప్పుడు చూస్తున్నారు. సో అందులో భాగంగా చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, తెలంగాణలో జనసేన ఎలా పుంజుకోబోతుంది, బలోపేతం అవుతుందని చాలామంది ఆ, ఆయన నాయకత్వంలో పనిచేయడానికి ముందుకు రాబోతున్నారు.
సో ఫైనల్ క్వశ్చన్ సార్, మీ ఆ, ప- pawan kalyan గారి గెలవడానికి మీరు కూడా ఎంతో కొంత కృషి చేశారు. సో మీరు కలిసిన తర్వాత, గెలిచిన తర్వాత, pawan kalyan గారిని మీరు కలిసిన తర్వాత ఆయన మీకు చెప్పినటువంటి మాట?
సో కళ్యాణ్ గారు వాళ్ళు చాలా అంటే మీన్స్ గెలిచిన తర్వాత కలిసాము, ఆయనలో ఒక ఒక అకౌంటబిలిటీ కనిపించింది. గెలిచాం కదా అని ఒక విజయ గర్వం కంటే ఒక ఇప్పుడు మన పైన ఇంకా బాధ్యత ఎక్కువ ఉంది, మన ఓటేసి గెలిపించినారు, మనకు పెద్ద విక్టరీ ఇచ్చారు కాబట్టి మనకి ఎంత బాధ్యతాయుతంగా ఉండాలనేది ఆయన చెప్పారు తప్ప ఆ, మిగతా విషయాలు ఏం చెప్పలేదు. అంతే బాధ్యతగా ఈ పదిహేను రోజుల నుంచి చాలా అంటే పదిహేను రోజుల నుంచే కాదు, ఆయన బాధ్యత ఏంటో ముందు ముందు మీరు చూస్తారు. సో అందరికీ ఒక నమ్మకం ఉంది ఆయన నాయకత్వం మీద, ఆయన ఆయన డిప్యూటీ సీఎంగా ఆయన పనులు చాలా సమర్థవంతంగా నిర్వహిస్తారని.
Thank you thank you అన్న.